ప్రతి ఒక్కరూ తమ సొంతింటి కల సాకారం చేసుకోవాలని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు.
ఆ లాటరీ మంచిగా అయ్యేటట్టు చూశారు.
శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ ఉన్నత పాఠశాల ఆవరణలో సుడా ఆధ్వర్యంలో పలాస మండలం బొడ్డపాడు ఎంఐజీ లేఅవుట్ టూలోని ప్లాట్లను లాటరీ పద్ధతిని ప్రారంభించారు.
తత్ఫలితంగా
నమ్మకమే కదా.
ఈ సందర్భంగా శిరీష మాట్లాడుతూ ప్రభుత్వం చౌకగా అందిస్తున్న ప్లాట్లలో ఇల్లు త్వరితగతిన నిర్మాణం చేపట్టి కొత్త టౌన్షిప్ ఏర్పాటు అయ్యేలా చేద్దామన్నారు.
మరి మీరు ఒకసారి
పూర్తి స్థాయిలో ఇళ్ల నిర్మాణాలు జరిగితే పలాసలో అతిపెద్ద టౌన్షిప్గా మారుతుందని, దీంతో పలాస కాశీబుగ్గ మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ సందర్భంగా రెండు వందల నలభై, రెండు వందలు, నూట యాభై చదరపు గజాల ప్లాట్లను లాటరీ పద్ధతిలో తీయగా లాటరీలో ఎంపికైన లబ్ధిదారుల నుంచి ధృవపత్రాలు స్వీకరించారు.
ఆ డ్రా లాటరీ ఫస్ట్ ఈ లాటరీ
ఎంఐజీ లేఅవుట్ వన్లో ప్లాట్లు రాని వారికి వారం రోజుల్లో ఎంఐటి లేఅవుట్ టూలో కేటాయిస్తామని, లాటరీ ద్వారా ఎంపికైన వారికి త్వరలోనే ప్లాట్ల registration ప్రక్రియ చేపడతామని సుడా అధికారులు తెలిపారు.
సో ఇప్పుడు government category within the constituency two two hundred forty square యార్డ్స్కి యాక్సెస్.
మన పట్టణానికి ఆనుకొని ఓవైపు పోర్ట్, మరోవైపు విమానాశ్రయం వంటి నిర్మాణాలతో మరింత అభివృద్ధి చెందుతుందని, త్వరితగతిన ఓ మోడల్ సిటీని ఏర్పాటు చేసుకుందామని శిరీష అభిప్రాయపడ్డారు. ఈ సమావేశంలో public health E E Sugunakar Rao, SUDA P O D Amarnath, A P O Krishna, J P O Sastry, building inspector P Mohan, P Venkatesh, SUDA secretary V Lakshmi లబ్ధిదారులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ తమ సొంతింటి కల సాకారం చేసుకోవాలని పలాస ఎమ్మెల్యే గౌతు
జీరో సెవెన్ గూడాన నాగరత్నం గారు, లేట్ విష్ణుమూర్తి గారు కేర్ ఆఫ్.
అందరూ చప్పట్లు కొట్టండి.
అందరికీ మరి శుభాకాంక్షలు. ప్లాట్ అందరూ ఒకసారి కంగ్రాలు చెప్పండి.
ప్లాట్ నెంబర్ ఏడు వందల యాభై ఆరు సుశీల తమ్మినాన కేర్ ఆఫ్ రమేష్ గారండి. ఎస్ ప్రసాదరావు గారు కేర్ ఆఫ్ లేట్ తాతయ్య గారు. ఎనిమిది వందల పదమూడు ప్లాట్ నెంబర్ బమ్మిడి శ్రీనాథుడు గారికి, ఇరవై మూడు ప్లాట్ నెంబర్ అక్రుడి అనురాధ గారికి, ఏడు వందల ఎనిమిది ప్లాట్ నెంబర్ బొడ్డపాటి బాబురావు గారికి, పదకొండవ ప్లాట్ నెంబర్ మజ్జి రంగారావు గారికి, ఐదు నాలుగు వందల ఇరవై ఐదు ప్లాట్ నెంబర్. ప్రతి ఒక్కరికి కూడా అతి తక్కువ ధరలో అందించే కార్యక్రమంలో మరి ఎంఐజీ లేఅవుట్ సుడా కార్యక్రమంలోని కూటమి ప్రభుత్వం చేపడుతున్న ఈ కార్యక్రమం మీ అందరికీ చేరువవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మొదటి డ్రాలో రాని ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు సెకండ్ డ్రా అవుతుంది, మళ్ళీ ఈ నెల ఆఖరిలో థర్డ్ డ్రా అవుతుందండి. ఇక్కడ మీ అందరికీ నేను చెప్పే విషయం ఒకటే, మన పలాస మున్సిపాలిటీ నుండి, మన పలాస నియోజకవర్గం నుండి అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా అక్కడ స్థలం వచ్చి తీరుతుందన్న నమ్మకం ఉంది. అదే అధికారులతోని క్లారిఫై చేసుకొని మరి మీకు మాట ఇస్తున్నాను. ఎందుకంటే జనరల్ కేటగిరీ అయినా పెన్షనర్స్ కేటగిరీ అయినా అనుకున్న వాటికన్నా అవి తక్కువ ఎక్కువ రావడం వల్ల మన మున్సిపాలిటీ మన కాన్స్టిట్యున్సీ నుంచి ఆ సుడా లేఅవుట్లోని మాకు స్థలం కావాలని అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ మూడు లక్కీ డ్రా అయిపోయేసరికి ప్రతి ఒక్కరికి వస్తుందని వస్తుంది అని కూడా మనకి ఇక్కడ అధికారులు చెప్తున్నారు. దయచేసి మొదటి లక్కీ డ్రాకి ఓపికగా మీరు ఎలా సహకరించారో ఈ ఈ కార్యక్రమాన్ని కూడా సహకరిస్తారని కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.